మీకు, నాకు, మనందరికీ అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని అమ్మవారితో స్టార్ట్ చేస్తున్నానండి. హాయ్ అండి, ఇది పేపర్తో తయారు చేసిన బొమ్మ అంటే నమ్మేలా ఉందా? ఇంకా ఉన్నాయి ఇలాంటివి చూడండి. మీరు చూస్తున్న ఆ పెన్నులో ఒక స్పెషల్ ఉంది, అదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ మీరు చూస్తున్న ఈ సోప్స్ లో కూడా ఒక షాంపూ ఉంది, అది ఎక్కడుందో తెలిస్తే కామెంట్ చేయండి. యాక్చువల్లీ నేను పున్నమి ఘాట్కి వచ్చానండి. సో మాక్సిమం అక్కడ ఏమేమి ఉన్నాయో చూపించడానికి ట్రై చేస్తాను. నేను ఈవినింగ్ టైం వెళ్ళాను కదా, సో నాకు వాతావరణం అలా పీస్ఫుల్ గా ఎంత బాగా సహకరించిందో అందుకే చాలా బాగా వచ్చాయన్నమాట. అమ్మవారిని సింగిల్ గా దిద్దని చాలా ట్రై చేశానండి, బట్ కంటిన్యూషన్ ఎవరో ఒకరు అలా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటానే ఉన్నారు. అమ్మవారిని అమ్మవారిలా చూసుకుంటే ఎంతో బాగుంటది కదా. ఇంకా చీరల కేటగిరీకి వచ్చామండి. ఇంకెక్కడి నుంచి మనదే రాజ్యం, మన రాజ్యం పెద్దదేం లేదు, కొంచెం ఉంది. ఇంకా ఏమేం కేటగిరీస్ ఉన్నాయో కూడా మొత్తం చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు ఇష్టమైన చీరలు మొదలు పెట్టేశాను. సో ఇది ధర్మవరం కేటగిరీ అయిపోయింది. నెక్స్ట్ గద్వాల్ కేటగిరీ. ఇంకా అట్లా మీరు చీరల పైన కేటగిరీ అంటే ఏ టైప్ ఆఫ్ చీరలు చూసుకోండి. ఎందుకు అంటే ఆ చీరలు ఏంటో నాకు తెలియదు కాబట్టి. చీరల కేటగిరీ నాకు తెలియదండి, అందుకే నాకు తెలియని జోలికి అవి ఏమని చీరలు అని తెలియడం కోసం పైన బోర్డు చూపించి మీకు ఆ చీరలు చూపిస్తున్నాను అనమాట. తిట్టుకోబాకండి, ఇంత వయసు వచ్చిన చీరలు తెలియదా అని. యాక్చువల్లీ ఇప్పటివరకు నేను మొత్తం డ్రెస్లే కదా, సో that నాకు చీరల గురించి అంత బాగా తెలియదు. అందుకని నేను ఎక్కడ ప్రైస్లు కూడా అంత కరెక్ట్ గా చెప్పలేను. ఎందుకు అంటే తెలియనివి ఒకళ్ళు చేసిన కష్టాన్ని మనం తక్కువ చేసి చెప్పకూడదు కదా. దాని గురించి తెలిస్తే మనం ఏదైనా చెప్పచ్చు, తెలియనప్పుడు చెప్పకూడదు కదా. సో అందుకని అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపించడానికి మాత్రమే నా ఇంటెన్షన్ అండి. మళ్ళీ ఏదైనా కామెంట్ చేస్తే నీకు తెలుసా అంటారు కదా, ఇది వీవర్స్ ఎలా తయారు చేస్తారు చీరలు లైక్ అలా చెప్పడానికి ఒక మనిషిని కూడా కూర్చోబెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నారండి. ఎవరికైనా ఆ వస్తువు ఎంత కష్టపడితే వచ్చిందో తెలిస్తే కదా తెలిసేది దాని విలువ. సో అలా అనుకుంటా ఇలా అందరికీ చీరలు బేరం ఆడతాం కదా మనం, వాళ్ళు పడే కష్టం ఏంటో తెలిస్తే అప్పుడు బేరం ఆడం కదా, అందుకని అది పెట్టినట్టున్నారు. యాక్చువల్లీ వాళ్ళ ఇంటెన్షన్ అదే, నాకు అనిపించింది మాత్రం అదే. నేను మాక్సిమం ఎవరిని తక్కువ చేయాలి మాత్రం అనుకోవట్లేదండి. ఓయ్ మళ్ళీ నా మీద పడిపోబాకండి, నీకు అనిపించింది నువ్వు చెప్తావా అని. యాక్చువల్లీ ఎవరిదైనా కష్టం తెలిస్తేనే కదా మనం ఓ ఇంత కష్టపడితే కానీ మనకి ఈ వస్తువు రాదు కదా అనిపిస్తుంది కదా. ఇంకా ఇవి కలంకారీ చీరలు అనుకుంటున్నానండి, ఎందుకు అంటే ఇది ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి. ఇంకా ఈ టవల్స్ అవి నాకు వాళ్ళు 200 అబోవ్ లైక్ అట్లా చెప్తున్నారండి. సో ఆ ప్రైస్ వర్త్ అవునో కాదో నాకు తెలియదు, ఎందుకు అంటే ఆల్రెడీ నేను కొన్నప్పుడు చూసాను అనమాట. వాళ్ళు చూసారా ఎంత బాగా రెడీ అయ్యారో ఈ చీరలు అమ్మటానికి, బ్రాండ్ అంబాసిడర్ లా అనమాట. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియదు, వాళ్ళ రెడీ అయిన దాన్ని బట్టి నాకు అనిపించింది మాత్రం అదండి. సో వాళ్ళు ఇంకా వేరే ఉద్దేశంతో రెడీ అయినారేమో.
హ్యాండ్ పెయింట్ ఈమె అక్కడే మనకి వేసి చూపిస్తుంది అనమాట. లైక్ మనకి ఏమేం కావాలి ఏంటి అన్నది రెడీమేడ్ గా అన్నమాట.
ఇంకా చీరల గొడవ అయిపోయిందండి. ఇప్పుడు అమర్నాథ్లో శివుణ్ణి ఎలా దర్శించుకుంటామో ఆ సెటప్ వేసి శివలింగం పెట్టారండి. ఇంక ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కేటగిరీ అండి.
ఇవన్నీ హోమ్ మేడ్ పెన్సిల్స్ అంటండి. యాక్చువల్లీ మీకు అసలు ఒకటి చూపియాలండి. నేను అసలు చూసి నిజంగా స్టన్ అనమాట. నేను ఆమెతో మాట్లాడను కూడా, అది మాట్లాడి మాట్లాడి మీకు చూపిస్తాను చూడండి. ఎంత కష్టపడి ఉంటుందో ఆమె మాత్రం. అసలు ఆమె చెప్పేదాకా నాకు తెలియదు అది అవునా అనిపించేలా ఉన్నాయి అసలు. ఆమె ఎంత కష్టపడి చేసి ఉంటుందో. వాటిని చూస్తే ఆమె పడ్డ కష్టం తెలుస్తుందండి. ఒకసారి చూడండి.
ఈ బొమ్మలెంత?
పేపర్ క్రాఫ్ట్ మేడం ఇది 800 అండి.
పేపర్వా?
Paper doll
yeah! ఎంత బాగున్నాయో అసలు, మీరు చెప్పేదాకా నమ్మలే అది పేపర్‌దని.
హ్యాండ్ మేడ్ అండి, కంప్లీట్గా హ్యాండ్ మేడ్.
క్యూట్ ఉన్నాయి అసలు.
చూడండి, అన్నీ పేపరేనండి.
ఇవన్నీ కూడా అంతేనా? <gasps> ఓ గాడ్! Nice work yeah! చాలా బాగా చేశారు. ఎవరు చేశారో గానీ.
అది కూడా పేపరే, నేనే చేశాను, నా ఓన్ హ్యాండ్ మేడ్.
ఓహ్! చాలా చాలా బాగా చేశారండి మీ దగ్గర. ఎంత పేషెన్సీతో చేశారండి ఇవన్నిటికి. ఎంత పేషెన్సీ ఉండాలి.
కన్ఫామ్గా ఇది పేషెన్స్ వర్కేనండి.
చాలా పేషెన్స్ అమ్మో!
దసరా స్పెషల్ చూడండి అమ్మవారు.
ఎంతెంత పడతాయి అవి?
ఇదా 150 అండి.
ఓకే.
ఇదిగోండి
చెప్తాను మీరే చేశారని.
చెప్పండి. అండ్ నా కార్డ్ Vijayawada local home delivery కూడా చేస్తాను. Baskets, kitty parties, plate decoration, wedding plates అన్నీ మేక్ చేస్తాను.
పేపర్‌తో ఇంత బాగా చేశారంటే అసలు మీ ఓర్పుకి మెచ్చుకోవచ్చండి బాబు.
ఇది ఆమె కాంటాక్ట్ డీటెయిల్స్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవుతారు కదా అని జస్ట్ అలా చూపిస్తున్నాను అంతే. ఇంక ఇవి పెళ్లి బొమ్మలు, శ్రీమంతం బొమ్మలు లైక్ అవి చేస్తారు కదా పెళ్లికి శ్రీమంతానికి, ఇవే కదా అందరం ఎక్స్ప్లోర్ చేస్తుంది. సో అవి కూడా ఉన్నాయి. అసలు వీళ్ళ వర్క్లు మాత్రం మెచ్చుకోవచ్చండి. ఎంత పేషెన్స్ ఉంటేనే కదా ఇంత బాగా చేస్తారు. ఎంత రియలిస్టిక్ గా ఉంటున్నాయో అసలు. నాకు ఒక చిన్న అలవాటు ఉందండి. ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళినా దానికి గుర్తుగా ఏదో ఒకటి తెచ్చుకుంటాను. సో నేను ఈసారి ఏం తీసుకున్నానో లాస్ట్ లో చూపిస్తానండి. అండ్ ఇలాంటివి నేను ఎప్పుడూ చూడలేదు కదా, సో that నాకు కొంచెం కొత్తగా ఉంటున్నాయి. అందుకని నేను వెళ్ళిన ప్రతి చోట ఇది నాకు గుర్తుగా ఉంటది అన్నట్లు తెచ్చుకుంటున్నాను. ఇంక ఈ గానుగ నూనెలు సరే గాని మీకు ఒకటి చూపిస్తానండి. అసలు ఇది అవునా కాదా అనిపించేంత ఇదిగో వీటిల్లో షాంపూ టైప్ సోపులు ఉన్నాయి. అసలు షాంపూ టైప్ సోపులు ఉన్న విషయం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. కింద పెట్టిన సోప్స్ అన్ని మామూలు మనం యూజ్ చేసిన సోప్సే, పైన బ్లాక్ కలర్ లో ఉన్నాయి చూసారా, రెండు హార్ట్ సింబల్ ఒకటి, ఇలా సోప్ సింబల్ సోప్ the, అవి మాత్రం షాంపూస్ అంటండి.
ఇది పెన్నే.
ఆ!
బట్ ఇటువైపున ఓకే.
పేపర్‌తో చేసాం. మామూలుగా ప్లాస్టిక్ ఆ!
పేపర్‌తో పెన్. కింద సీడ్స్ ఉంటాయి. పెన్ అయిపోగానే ఇంకా కింద
సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ మీరు నాటొచ్చు ఇంకా.
ఓకే. ఎంతది ఈచ్ పెన్?
ఇదొచ్చి 30 మేడం.
కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. టమోటా, ఆకుకూరలు, మిర్చి లైక్ అట్లా ఉన్నాయంట. నాకు అది చాలా కొత్తగా అనిపించింది. ఇంక ఈ చైన్స్ ఎక్కడ కొన్నా వదిలిపెట్టవా అని అనకండి. యాక్చువల్లీ అవి ఒక ఐటమ్స్ ఉన్నాయని చూపించాలని మాత్రమే నా ఇంటెన్షన్ అండి. అంతకు మించి ఇక్కడ నేనేదో కొనేసాను కాదు. వెళ్ళిన చోట ఏమేమి ఉన్నాయో అందరికీ చూపియాలి కదా. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్, ఒక్కొక్కరికి చైన్స్ ఇంట్రెస్ట్, ఒక్కొక్కరికి శారీస్ ఇంట్రెస్ట్, నాలాగా కొత్తగా ఏం చూస్తామా అనేది ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్, లైక్ అలా అంతేనండి. అంతేగాని ఎక్కడికెళ్ళినా నువ్వు ఆ పూసలు వదలవా, పోగులు వదలవా లైక్ అలా అనుకోకండి. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటది కదా. సో ఎవరు కావాల్సిన వాళ్ళు చూసుకోవాలంటే అక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తే ఓ ఎగ్జిబిషన్ లో ఇక్కడ ఇవి ఉన్నాయి అని తెలుస్తుంది కదా. అంతే. ప్రతిదానికి అర్థం చేసుకొని ట్రై చేయండి, తిట్టకండి ప్లీజ్. బట్ కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం ఓకేలే అనిపిస్తుంది, కొన్ని ఏమో భలే ఉన్నాయి కదా అనిపించేలా ఉన్నాయి. మీకు ఎలా అనిపించిందో ఓవరాల్ గా ఈ ఎగ్జిబిషన్, ఈ కాన్సెప్ట్ కామెంట్ చేయండి. అండ్ నా వీడియోలో నేను ఇంకా ఏదైనా చెప్పే విధానం కానీ, లైక్ చూపించే విధానం కానీ ఇంకా చేంజ్ చేస్తే బాగుంటది అనేది కూడా మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. నేను పాజిటివ్ గానే తీసుకుంటాను. నాకు ఇది కొత్త కదా, సో that నాకు మాడిఫికేషన్స్ చేసుకుంటే నాకే మంచిది కదా, ఇంకొంచెం గ్రోత్ ఉంటది. సో that నేనేం ఫీల్ అవనండి. కొంచెం చెప్పేది స్మూత్ గా చెప్పండి చాలు, అదే నా ఇంటెన్షన్. కొంచెం హార్డ్ గా చెప్పారనుకో ఫీల్ అవ్వాల్సి వస్తుంది కదా. ఇంక ఇవన్నీ మన తినే అడ్డా అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా పిల్లలకి తీసుకొచ్చాక ఇంకా వీళ్ళు ఆగుతారా, వీళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్ గా. ఇంకా కాకపోతే మీకు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో తెలియాలి కదా. పున్నమి ఘాట్ అంటే ఒకప్పుడు ఓన్లీ ఘాట్ అనే తెలుసు, బట్ ఇప్పుడు దాన్ని ఇలా డెవలప్ చేస్తారండి. క్రియేటివిటీ ఉంటే నేలను కూడా ఒక వజ్రంలా మార్చొచ్చు కదా. సో ఎవరి క్రియేటివిటీ వాళ్ళకు ఉంటది కదా. ఎంత బాగా చేశారండి అసలు అమ్మవారి సెటప్ చాలా చాలా బాగా చేశారు అసలు. ఈ విజయవాడది ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసుకున్నారండి ఆ షాప్స్ లో ఎక్కువ మరి. బట్ వాళ్ళ ప్రాఫిట్ అవన్నీ నాకేం తెలీదు, బట్ ఎక్కువ ఉన్నది మాత్రం విజయవాడదే. సో వాళ్ళకి రిలేటెడ్ గా ఉన్న షాప్స్ ఎక్కువ ఉన్నాయి. పాలవి కానీ ఐస్ క్రీమ్స్ కానీ లైక్ అవన్నీ వాళ్ళవేనండి, మిగతా ఎవరు ఏం లేవు. జస్ట్ మోడర్న్ షాప్ ఒకటి. ఇంక ఈ ఫోటోలు దిగడానికి పిల్లలకి ఇట్లా నేను సాయంత్రం పూట వెళ్ళాను కదా, సో that నాకు కొంచెం వెలుతురుగా ఉంది. చీకటి పడేదాకా ఉండడానికి ట్రై చేశాను కానీ బట్ వాతావరణం మళ్ళీ చల్లగా అయిపోతుంది. అయ్యి బాబాయ్ వర్షం పడితే ఇంక ఇక్కడే ఇరుక్కుపోతానని ఇంకా ఈవెంట్స్ ఏం స్టార్ట్ అవ్వలేదు నేను ఉన్నంతసేపు. ఇంకా ఈవెంట్స్ మా దేవుడు ఎరగలేని ఇంకా చూసిన వరకు చాలని ఇంకొచ్చాను అనమాట. ఫైనల్ గా మన వీడియోని కృష్ణా నదితో ఎండ్ చేద్దాం. అందరూ చూడండి కృష్ణా నది ఎంత బాగా ఫ్లో, అసలు వాటర్ బాగా ఉన్నాయండి ఫ్లోటింగ్. సో that అందుకే ఎవరిని అలో చేయట్లేదు. ఇంకా అట్లా అంతా మెస్ పెట్టేసి సెక్యూరిటీ కూడా చాలా మంది ఉంటున్నారండి, పోలీసులు లైక్ అట్లా అన్ని వైపుల నుంచి చూసుకుంటాను.
నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకు అంటే మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుంది. సో that నా ఈ ఎక్స్పీరియన్స్ ఇంకొంతమంది షేర్ చేసుకుంటారు కదా.